అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఇవాళ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఓ విశ్లేషణ చేశారు. ys sharmila ప్రభావం ఏపీ పాలిటిక్స్ పైన, వచ్చే ఎలక్షన్స్ పైన ఏమాత్రం ఉండదు, ఆమె ప్రభావం అస్సలు ఏమాత్రం ఉండదు పూర్తిగా అని చెప్పారు, తేల్చేశారు. ఆమె ప్రభావం ఏముండదు, ఓన్లీ టీడీపీ ఆ కూటమి వర్సెస్ వైసీపీ అంతే తప్ప ఆమె ప్రభావం ఏమాత్రం ఉండదు అని తేల్చేశారు. అంటే దానికి ఆయన చెప్పిన రీజన్స్ ఏంటంటే, ఇప్పుడు వైఎస్ జగన్కి వ్యతిరేకంగా టీడీపీ అలయన్స్ ఉంది, అంటే టీడీపీ బీజేపీ జనసేన ఉంది. అదే వర్గంలో షర్మిల కూడా చేరారు. అంటే వాళ్ళతో అలయన్స్లో లేకపోయినప్పటికీ జగన్కి వ్యతిరేకంగా షర్మిల కూడా తిరుగుతున్నారు, షర్మిల కూడా ప్రచారం చేస్తున్నారు, జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పాడు. ఇంకా ఆమె ఏమన్నా ఓట్లు చీలిస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటునే చీలుస్తుంది ఆమె. అంటే టీడీపీ నుంచి ఏమన్నా చీల్చగలదే తప్ప జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి నష్టం ఉండదు. ఈ ఓట్లు ఏ ఎట్టి పరిస్థితుల్లో చీలవు. జగన్మోహన్ రెడ్డి నుంచి ఒక్క ఓటు కూడా చీలు అటువైపు వెళ్ళే ప్రసక్తే ఉండదు. ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటునే చీలుస్తుంది తప్ప ఇంకెలాంటి ఇది ఉండదు. ఒకవేళ ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా చీలకుండా పోయే అవకాశం కూడా ఉండొచ్చు అంటాడు. అంటే ఏ విధంగా అంటే ఆయన చెప్పేది, ఇప్పుడు ఆమె ఆమె ప్రచారం వల్ల ఆమెకి ఎందుకు ఓటు వేయాలా, ఆమెకు ఓటు వేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు కదా, ఆమె గెలవదు కదా, కాబట్టి టీడీపీకే వేద్దాంలే అని జనాలు అనుకుంటే ఆ ఓటు కూడా చీలే అవకాశం ఉండదు, కాబట్టి ఆమె ప్రభావం ఏమాత్రం ఉండదు అని తేల్చేశాడు ఆయన పూర్తిగా. కానీ ఇక్కడే ఒక విషయం ఆయన మర్చిపోయాడు. ఏంటంటే, ఇప్పుడు ప్రభావం అంటే ఆమె ఏదో ఒక నాలుగైదు సీట్లు కాంగ్రెస్ పార్టీకి గెలిపించి పెట్టేస్తుందని, అలా గెలిపించేయడం వల్ల ఈ ఈ ప్రతిపక్షానికో అధికార పక్షానికో ఏదైనా నష్టం జరుగుతుందని అలా ఆలోచించాడే తప్ప, అలా ఆలోచించి చెప్పాడే తప్ప ఆమె ప్రభావం ఉండదు అనేది ఇంకో కోణంలో ఎందుకు ఆలోచించలేకపోయాడు ఆయన. ఇప్పుడు ఆమె ప్రచారం చేస్తుంది, ఇప్పుడు కడప ఎంపీగా పోటీ చేస్తుంది. ప్రస్తుతానికి కడప నియోజకవర్గం పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ తిరుగుతుంది. ఆమెతో పాటుగా వైఎస్ సునీత కూడా ఉంది, వివేకానంద రెడ్డి కుమార్తెతో పాటుగా ప్రచారం తిరుగు తిరుగుతుంది ఆమె. ఆమె ఏం చెప్తుంది డైరెక్ట్గా, జగన్మోహన్ రెడ్డి జనాన్ని మోసం చేశాడు, ఇంతకుముందు ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేయలేదు, వైఎస్ వివేకానంద రెడ్డి హంతకుల్ని కాపాడుతున్నాడు, ఆ హంతకులకే టికెట్ ఇచ్చాడు, కడప పార్లమెంట్ టికెట్ ఇచ్చాడు, వాళ్ళని కాపాడుతున్నాడు అంటూ చేయాల్సిన డ్యామేజ్ మొత్తం చేస్తుంది ఆమె. ఆమె ఒకవైపు నుంచి చేస్తుంది, ఆ డ్యామేజ్ చేస్తూ వస్తుంది.
ఈ డ్యామేజ్ అంతా, ఆమె చేసే ఈ డ్యామేజ్ అంతా ఎవరికి ప్లస్ అవుతుంది? టీడీపీకే కదా ప్లస్ అవుద్ది. మరి అలాంటి డ్యామేజ్ అంతా కూడా వైసీపీకి మైనసే కదా అవుద్ది. ఆయన ఒక్క ఓటు కూడా వైసీపీ నుంచి చేరదు అని ఎలా చెప్తాడు? ఇప్పుడు నిన్న మొన్నట్లు చూసాం, పులివెందుల్లో ఆమె ప్రచారాన్ని చూసాం. ఆ ప్రచారం చూసిన తర్వాత ఎవరికైనా కానీ మనసు కరుగుద్ది. పులివెందుల్లో మాట్లాడుతూ కొంగు బట్టి యాచిస్తున్నాను, రాజశేఖర రెడ్డి బిడ్డను మీ ముందుకు వచ్చి కొంగు బట్టి యాచిస్తున్నాను, మాకు న్యాయం చేయండి అని అడుగుతుంది. మాకు ఓటేయండి అని అడగట్లే ఆమె, మాకు న్యాయం చేయండి అంటుంది. అంటే వివేకా హంతకులను కాపాడుతున్న వాళ్ళకి శిక్ష వేయించండి, మాకు న్యాయం చేయండి, ఆ హంతకుడిని ఓడించండి అని అడుగుతుంది. అంటే వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించండి, మాకు న్యాయం చేయండి, కొంగు బట్టి యాచిస్తున్నాను అని మాట్లాడుతుంది. అంటే ఆమె స్పీచ్ చాలా ఎఫెక్టివ్గా ఉంది. అంటే నిన్న పులివెందుల్లో ఆమె స్పీచ్ చాలా ఎఫెక్టివ్గా ఉంది. అది చూసిన వాళ్ళకి మనసు కరుగుద్ది. అందున కడప జనాలకి, కడప మహిళలకి ఖచ్చితంగా మనసు కరుగుద్ది, కరిగించే విధంగానే ఉంది ఆమె స్పీచ్. ఒకవేళ అదే కానీ జరిగి ఆ కడప మహిళలకి మనసు కరిగి ఆ వైసీపీ ఓటు కానీ షిఫ్ట్ అయిందంటే అటువైపు, if suppose ఆమె గెలవకపోవచ్చు, ఆమె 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 గెలుపోవటంలో పక్కన పెడితే వైఎస్ అవినాష్ రెడ్డి ఓడిపోయే అవకాశాలు మాత్రం ఉంటాయి. ఇప్పుడు ఈ మధ్య ఒక ఒక సర్వే కూడా చెప్పింది, కడప పార్లమెంట్లో అవినాష్ రెడ్డి మూడో స్థానంలో ఉన్నాడు అని. అంటే అక్కడ టీడీపీ వర్సెస్ షర్మిల మా మధ్య మాత్రమే పోరు జరుగుతోంది, అవినాష్ రెడ్డి మూడో స్థానంలో ఉన్నాడు కడప పార్లమెంట్ నియోజకవర్గంలో అని. అంటే ఇవన్నీ కూడా అంటే ఆ సర్వే ప్రకారం ఆ సర్వే అనేది పక్కన పెట్టేసినా కానీ ఇప్పుడు ఆమె స్పీచ్లు, ఆమె తిరిగే విధానము, ఆ నియోజకవర్గాలు ప్రతి నియోజకవర్గంలో ఆమె తిరిగే విధానము, ఆ స్పీచ్లు, వీటన్నిటిని పరిశీలించిన తర్వాత అంటే జ నిజానికి పేరు కడప కడప జిల్లాలో అంటే కడప ప్రాంతంలో జనాలు ముక్కుసూటిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, ముక్కుసూటిగా ఉంటారు అనే పేరు ఉంది అక్కడ. అంటే మహిళలు చాలా సున్నితంగా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు, సెంటిమెంట్లకు లొంగుతారు అనే పేరుంది అక్కడ. అలాంటి నియోజకవర్గంలో ఒక మహిళగా షర్మిల రాజశేఖర రెడ్డి బిడ్డగా, అంటే రాజశేఖర రెడ్డికి ఉన్న పేరు అక్కడ, ఆ బిడ్డగా కొంగు బట్టి యాచిస్తున్నాను, నాకు న్యాయం చేయండి అని అడిగిన అని ఆమె అడిగినప్పుడు మహిళలు కరిగే అవకాశం కూడా ఉంటుంది అక్కడ. అంటే అక్కడ అక్కడికి వచ్చిన ఆ సభకు వచ్చిన జనాల భావోద్వేగం, అంటే జనాల ఫీలింగ్స్ని కూడా పరిశీలిస్తే అక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అంటే మిగిలిన సభలకి, అంటే తెలుగుదేశం సభలకు కావచ్చు, వైసీపీ సభలకు కావచ్చు, అక్కడ ఆ సభలకు హాజరైన జనాల్లో ఉన్న ఫీలింగ్స్ వేరు, కానీ షర్మిల సభకు హాజరైన జనాల్లో ఉన్న ఫీలింగ్స్ వేరు. ముఖ్యంగా పులివెందుల్లో అంటే వాళ్ళ భావోద్వేగం కనిపించింది. షర్మిల మాట్లాడుతుంటే వాళ్ళ భా ఉద్వేగం కనిపించింది, భావోద్వేగం కనిపించింది. ఇవన్నీ కూడా డెఫినెట్గా ఎలక్షన్లో ప్రభావం చూపిస్తుంది. ఈ రోజుకి ఈరోజు అంటే చాలా చోట్ల ఈ వైసీపీ నాయకులు పులివెందుల నియోజకవర్గంలో ముఖ్యంగా షర్మిలకు చెప్పులు చూపించారు. ఇవన్నీ కూడా వైసీపీకి వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తుంది. ఇలాంటివన్నీ కూడా టీడీపీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నిజానికి అది కాంగ్రెస్కే కలిసి రావాలి అక్కడ. కానీ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి క్యాడర్ లేకపోవడం ఇలాంటివన్నీ ప్రతికూల ప్రభావం చూపిస్తాయి. ఇవి ఆటోమేటిక్గా టీడీపీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వైసీపీ ఓట్లు చీలి కొంతవరకు, అంటే క్యాడర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేకపోయినా, బూత్ లెవెల్ ఏజెంట్లు లేకపోయినా, ఏది లేకపోయినా కానీ వైసీపీ ఓట్లు చీలి కొంతవరకు షర్మిలకు పడ్డా కానీ ఆ మేరకు టీడీపీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అది. కాబట్టి షర్మిల ప్రభావం డెఫినెట్గా అక్కడ ఉంటుంది. అంటే ముఖ్యంగా కడప పార్లమెంటు నియోజకవర్గం వరకు భారీగా ఉంటుంది షర్మిల ప్రభావం. అంటే కొన్ని సర్వేలు చెప్పే చెప్పేదాన్ని బట్టి కడప పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది శాతం వరకు ఓట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు ఇంకా వచ్చే ఇంకా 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 నెల రోజులు టైం ఉంది కాబట్టి ఎలక్షన్స్కి ఆ ఎనిమిది శాతం కాస్త ఇంకో ఇంకాస్త పెరిగిందంటే అవంతా కూడా దాదాపుగా అంటే పులివెందుల నియోజకవర్గం ముఖ్యంగా ఇలాంటి నియోజకవర్గాలంతా కూడా మహిళల్లో కొంచెం సానుకూలత పెరిగిందంటే వీళ్ళకి కానీ వీళ్ళ ప్రచారం బాగా పీక్స్కి వెళ్ళిన తర్వాత అప్పటికి కానీ పరిస్థితులు చెప్పలేము. అప్పట్లో వీళ్ళ మధ్య వీళ్ళ మీద సానుకూలత బాగా పెరిగిందంటే మహిళలు ముఖ్యంగా సానుకూలత పెరిగిందంటే ఆటోమేటిక్గా ఈ ఎనిమిది శాతం కాస్త రెట్టింపైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది ఎంతవరకు పెరుగుద్దో ఆ మేరకు టీడీపీ కలిసి వచ్చింది అక్కడ. ఇంకా కొన్ని సర్వేలు చెప్పినట్టు అవినాష్ రెడ్డి మీద వ్యతిరేకత ఇంకా భారీ స్థాయిలో కానీ పెరిగిందంటే పెరిగిందంటే కనుక అవినాష్ రెడ్డి మూడో స్థానానికి పడిపోయినా ఆశ్చర్యం ఏం లేదు. దానికి తగ్గట్టుగానే ఈ మధ్య కొన్ని వార్తలు వస్తున్నాయి. షర్మిల ప్రచారం మొదలెట్టిన తర్వాత అవినాష్ రెడ్డిని తప్పించాలన్న ఆలోచనలో కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడన్న వార్తలు వస్తున్నాయి ఈ మధ్య. అంటే ఎందుకు అంతగా భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి అభ్యర్థిగా ఉన్నాడంటే ఆటోమేటిక్గా వివేకానంద రెడ్డి మర్డర్ అనేది మర్డర్ ఇష్యూ అనేది అక్కడ ప్రధానమైన టాపిక్ అవుద్ది. మిగతా అన్ని విషయాలు పక్కకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు చెప్తూ అసలు ఈ ఇష్యూనే కాదు, అసలు జనాలు వివేకానంద రెడ్డి మర్డర్నే ప్రా ప్రామాణికంగా తీసుకుని అక్కడేం ఓట్లు వేయరు అంటాడు ఆయన. కానీ అక్కడ అవినాష్ రెడ్డి అంటే అక్కడ హత్య కేసులో ముద్దాయి అవినాష్ రెడ్డి అభ్యర్థిగా ఉన్నప్పుడు, వైసీపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు బాధితురాలు బాధితురాలు ఇటు కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలకి సపోర్టింగ్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా అదే అదే ప్రధాన అంశం అవుతుంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కానీ అభ్యర్థిని మారిస్తే అది వేరే విషయం, అభ్యర్థిని మారిస్తే ఎలా ఉంటుందో చెప్పలేం. కానీ అవినాష్ రెడ్డి అభ్యర్థిగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా వివేకానంద రెడ్డి మర్డర్ ఇష్యూనే అక్కడ ప్రధాన అంశం అవుతుంది. అంటే మిగతా విషయాలన్నీ మిగతా అన్ని విషయాలు కూడా పక్కకి వెళ్ళిపోతాయి. అలా పక్కకి వెళ్ళిపోయిన సమయంలో అవినాష్ రెడ్డి మూడో స్థానానికి పడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు ఏమాత్రం కూడా. మరి కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయినా కానీ అక్కడ టీడీపీ గెలిచేదానికి అవకాశాలు ఉంటాయి. అంటే వీళ్ళ లక్ష్యం కూడా ఇప్పుడు షర్మిల ప్రచారంలో కూడా అవినాష్ రెడ్డిని ఓడించండి అని చెప్తుంది ఆమె, మాకు న్యాయం చేయండి, ఆ రెండు అంశాలు చెప్తుంది. అవినాష్ రెడ్డిని ఓడించే లక్ష్యంతో వీళ్ళు బరిలో దిగినట్టుగా కనిపిస్తుంది అక్కడ. ఇక కడప పార్లమెంట్ని పక్కన పెట్టి మిగిలిన అన్ని స్థానాలు మిగిలిన అంతా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా చూసినా కానీ ఇప్పుడు అన్ని సర్వేల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి నాలుగు శాతం దాకా ఓట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నాయి అన్ని సర్వేలు కూడా.
ఇంతకుముందు ఎలక్షన్స్లో కాంగ్రెస్కి ఎంత వచ్చింది? One percent, below one percent వచ్చింది కాంగ్రెస్కి ఓట్ షేర్. అలాంటి బిలో వన్ పర్సెంట్ నుంచి నాలుగు శాతం పోయిందంటే అంటే మూడు శాతం ఓట్లు అదనంగా వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీకి. ఆ అదనంగా ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచో పుట్టుకురావు కదా, అటు వైసీపీ నుంచో ఇటు టీడీపీ నుంచో ఏదో ఒక వైపు నుంచి ఆ అదనంగా ఓట్లు వస్తాయి. మరి అదనంగా వచ్చే ఓట్లు ఇవన్నీ కూడా ఆయా పార్టీలకి దెబ్బతీసేటివే కదా. మరి షర్మిల ప్రభావం ఉండదని ఎలా అంటాడు ఆయన? అంత తేలిగ్గా కొట్టాడా? అంత తేలిగ్గా ఎలా కొట్టిపారేస్తాడు షర్మిల షర్మిల ప్రభావాన్ని అసలు ఆయన ప్రొఫెసర్ నాగేశ్వరరావు? అంటే ఏదో చాలా తేలిగ్గా చెప్పేశాడు ఆయన, షర్మిల ప్రభావం అసలు ఏమాత్రం ఉండదు అన్నట్టుగా. మరి ఇంత ప్రభావం చూపిస్తుంటే అంటే నాలుగు శాతం అంటే మూడు శాతం దాదాపుగా మూడు శాతానికి పైగా ఓట్లు అదనంగా గెలుచుకునే పరిస్థితులు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి మరి ప్రభావం చూపించకుండా ఎలా ఉంటుంది? దాని ప్రభావం కాదని ఎలా అనగలరు? చూడాలి మరి ఏ విధంగా షర్మిల ప్రభావం ఇంకా పెరుగుద్దా తగ్గుద్దా, లేదా ప్రొఫెసర్ నాగేశ్వరరావు చెప్పినట్టు అసలు ఏమాత్రం ఉండదా అనేది ఇది మ్యాటర్.